స్త్రీలు తమకు బాగా నచ్చిన మగవారితో ఎలా ప్రవర్తిస్తారో మీకు తెలుసా? ఎక్కువగా దృష్టి పెట్టడం, తరచుగా కళ్ళల్లోకి చూడటం, మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా వినడం, చిరునవ్వులు చిందించడం, జోకులకు ఎక్కువగా నవ్వడం, సహజంగా లేని సందర్భాల్లో కూడా నవ్వడం, తరచుగా మాట్లాడడానికి ప్రయత్నించడం, సంభాషణ ప్రారంభించడానికి కారణాలు వెతకడం, మెసేజ్లు, కాల్స్ ద్వారా తరచుగా సంప్రదించడం, శ్రద్ధగా వినడం, ప్రశ్నలు అడగడం, చెప్పేది ఆసక్తిగా వినడం మరియు వారి అభిప్రాయాలు, అనుభవాల గురించి అడగడం చేస్తూ ఉంటారు. కాంప్లిమెంట్ ఇవ్వడం, రూపం, తెలివితేటలు, నైపుణ్యాలపై మెచ్చుకుంటూ చిన్న విజయాలను గుర్తించి ప్రశంసిస్తూ ఉంటారు. సహాయం అడగడం లేక అందించడం, చిన్న పనుల్లో సహాయం అడగడం లేదా ఏదైనా సహాయం కావాలా అని అడుగుతూ ఉంటారు. ఉమ్మడి ఆసక్తులను కనుగొనడం, వారి హాబీలను, ఆసక్తుల గురించి తెలుసుకోవడం, ఉమ్మడి కార్యక్రమాలకు ప్రతిపాదించడం. అందరి స్త్రీలు ఈ వ్యక్తీకరణలో ఉండకపోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వ్యక్తీకరించవచ్చు. పరస్పర ఆసక్తి, గౌరవం ఉన్నప్పుడే వారి సంబంధాలు బలపడతాయి. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.